Vijayawada పట్టణంలోని 15వ డివిజన్లో రామలింగేశ్వర నగర్లో విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె మోహన్ పర్యటించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సిబిఎస్ ప్లాంట్ల వల్ల స్థానికులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారన్నారు. ప్లాంట్ నుంచి వచ్చే గ్యాస్ దాటికి అక్కడి వాహనాలు తప్పుపడుతున్నట్లు వెల్లడించారు. ఇక స్థానిక ప్రజలకు అలాంటి అనారోగ్య సమస్యలు కలగకుండా చూస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
నగరం మొత్తానికి ఇక్కడ సీవేజ్ ప్లాంట్ కట్టడం జరిగింది. సీవేజ్ ప్లాంట్ లేకపోతే విజయవాడ నగరం అంతా కూడా మురికిమయం అవుద్ది. అదే సమయంలో సీవేజ్ ప్లాంట్ విజయవాడ నగరాన్ని కాపాడుతుంది, కానీ ఈ చుట్టుపక్కల అనేకమైన ఇబ్బందులు కలగజేస్తాం. వాసన, అది సీవేజ్ వాసన కావచ్చు, ఈ గ్యాసెస్ వాసన కావచ్చు, రకరకాల ఇబ్బందులకి అది ఖచ్చితంగా ఉన్న సమస్య మాత్రం తీవ్రతరం. ఈ దాంట్లో ఎలాంటి ఆలోచన లేదు. దాన్ని బెటర్మెంట్ చేయడానికి వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించడానికి అవకాశాలు ఉన్న ఇంజనీర్గా చెబుతున్నారు. అవి ఎక్విప్మెంట్ కూడా వస్తుందని చెబుతున్నారు. మన వాళ్ళు ఇంకా ఎక్విప్మెంట్ వచ్చుకొని ఇంకా మురుగు పెరుగుద్దనే అభిప్రాయంలో, ఎందుకంటే వాళ్ళు పడిన బాధ అటు అనిపిస్తూ ఉంది. బట్ నేను కూడా ఒక సైంటిస్ట్ని కాబట్టి కొత్తగా వచ్చే మిషనరీ మనకి ఎక్కువ ఉపయోగపడుద్ది. అవసరం.